Hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to our channel. This is your Maggi meghana.
This is your Vicky.
So ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఎవరికి చెప్పకుండా Tattoo స్టూడియోకి అయితే వెళ్ళినాం. సో సర్ప్రైజింగ్ Tattoo అన్నమాట. ఏంటి స్పెషల్, ఎందుకు, ఏంటిది, ఈరోజు స్పెషల్ డే ఉంది. వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక స్పెషల్ Person కోసం special tattoo.
So very special special అన్నమాట. ఈరోజు స్పెషల్ బిగ్ డే మాకు. యాక్చువల్లీ
మా లైఫ్‌లోనే మేము చేసే ఒక బిగ్ డే అన్నమాట. ఆ డే ఇంత బిజీ షెడ్యూల్‌ల Tattoo కోసం వెళ్ళినాం.
ఈ Tattoo ఎందుకు వేసుకుంటున్నాం, దేనికి వేసుకుంటున్నాం అని చెప్పేసి కంప్లీట్ సర్ప్రైజ్. మీకు సర్ప్రైజే, చూసే వాళ్ళకి సర్ప్రైజే. అండ్ Tattoo ఓన్లీ విక్కీ కాదు, నేను అండ్ విక్కీ ఇద్దరం Tattoo వేసుకున్నాం.
నీ
యాక్చువల్లీ ప్లానెడ్ అయితే విక్కీ ఉండే, అక్కడ సింగిల్ నేమ్ కాస్త డబల్ నేమ్ అయింది విక్కీది. సో నేను అసలు Tattoo వేసుకుందాం అనుకోలేదు, కాకపోతే అక్కడ వెళ్ళినాక Tattoo వేసుకోవాలి వేసుకోవాలి అని చెప్పేసి నాకు కూడా అనిపించింది. అసలు ఎందుకు వేసుకున్నాం, ఎవరి నేమ్ వేసుకున్నాం, ఎట్లా వేసుకున్నాం, ఒకరి నేమ్ ఒకరం వేసుకున్నామా, యాక్చువల్గా ఈరోజు ఏం స్పెషల్ డే అని తెలియాలంటే మీరు వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. సో విక్కీ అయితే ఇంకా టాటూకి రెడీ అయిపోయిండు. అతను ఏం చెప్తున్నాడు విక్కీ నీకు?
ఏం చెప్తాండు, అది Tattoo స్ట్రైట్గా వచ్చిందా రాలేదా చూసుకోమని, స్ట్రైట్గా హ్యాండ్ పెట్టుకోమని చెప్పి చెప్పిండు.
సో పెన్ అదా సంథింగ్ స్టాంప్ లాగా లైక్ ఏదో క్రీమ్ అప్లై చేసిండు. లేదు లేదు క్రీమ్ అప్లై చేయలేదు. ఫస్ట్ మేము ఫాంట్ అండ్ ఇంకా ఆ నేమ్స్ లెటర్స్ ఎట్లా రావాలి, ఏ సైజులో రావాలి సెలెక్ట్ చేసుకున్నాం.
సెలెక్ట్ చేసుకున్నాం.
తర్వాత ఆయనకు ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళినాం,
ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళి ఫండ్ ఉన్న
అపాయింట్మెంట్ తీసుకున్నాం. అపాయింట్మెంట్ తీసుకొని ఓకే ఈ టైంకి రండి అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ కాల్ చేసిళ్ళు. సో మేము ఆ టైంకి వెళ్ళినాం. సో ఈ ప్లేస్లో ఇక్కడ ఇలా వస్తుంది అని చెప్పేసి ఏదో
స్ట్రైట్ హ్యాండ్ పట్టుకో అని చెప్పి చెప్పిండు.
జెల్ లాంటిది అప్లై చేసి ఇది స్టిక్కర్ లాగా తీస్తున్నాడు.
అప్లై చేసిండు.
సో ఆ నేమ్స్ అయితే మీకు కనిపిస్తున్నాయా? నాకైతే కనిపించట్లేదు. చిన్నగా గెస్ చేస్తారేమో, గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో చెప్పేయండి. సో ఇలా అన్నమాట Tattoo. ఇంకా థిక్గా చేయొచ్చు, బోల్డ్గా చేయొచ్చు అన్నారు, కానీ మనకేంటంటే సింపుల్ అండ్ స్వీట్ ఉండాలని చెప్పేసి ఫాంట్ కూడా మంచి సెలెక్టెడ్ ఫాంట్ సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను సో హ్యాండ్ ఫస్ట్ స్ట్రైట్గా పెట్టేయండి అని చెప్పేసి అన్నారు. తర్వాత ఏ నేమ్ మేము ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ ఫాంట్ అండ్ నేమ్ని అలా ఏ ప్లేస్లో పెట్టాలి అని చెప్పేసి పెన్తో ఫస్ట్ మార్క్ చేస్తున్నారు. మార్క్ చేసినాక ఓకేనా అని చెప్పేసి వన్స్ మనం చూసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఓకే అని చెప్పేసి జెల్ అప్లై చేసేసి డైరెక్ట్ అది స్టిక్కరింగ్ లాగా తీయడమే. సో నాకేంటంటే కొంచెం టెన్షన్ ఫీల్ అవుతానా. ఆల్రెడీ అక్కడ విక్కీకి స్టార్ట్ అయిపోయింది కదా, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ చేసిళ్ళు నాకు ఆల్రెడీ.
లైక్ విక్కీ కూడా చాలా టెన్స్ ఫీల్ అయ్యిండు.
భయమైంది నిజం చెప్పాలంటే.
అంటే ఫస్ట్ ఎవర్ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మనకు. ఇప్పటి వరకు Tattoo మనకు తెలిసిన వాళ్ళు వేయించుకున్నారు కానీ ఆ ఫీల్ ఎట్లుంటుందో అంత క్లియర్గా వర్ణించిన వాళ్ళు లేరు. So this is my tattoo, అది మీకు అర్థమవుతుందా అసలు? సో చూడండి ఇక విక్కీకి స్టార్ట్ అయిపోయింది. ఏమో స్మైల్ ఇస్తాడో అసలు, ఎంత పెయిన్ లేదా?
పెయిన్ ఉన్నది లైట్గా, చీమ కొట్టినట్టు.
లైట్గా ఉందా? చీమ కుట్టినట్ట? నాకేంది సత్య ఎంత నొప్పి లేచింది.
ఏమో అది నీకు తెలియాలి.
వామ్మో! ఏంటంటే ముచ్చట్ల మునిగిపోయి, సో ఆయన లవ్ స్టోరీ అడుగుతున్నాడట, ఆయన లవ్ స్టోరీ చెప్తున్నాడట. సో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ విక్కీకి తెలియలేదనుకుంటా పెయిన్. ఫస్ట్ అయితే టాటూకి ముందు ఎంత భయం పడ్డట్టు ఫేస్ పెట్టినావు విక్కీ, యాక్చువల్గా మర్చిపోయినావా?
తర్వాత మాటల్లో పడి. అవును.
టాటూకి ముందైతే ఫుల్ టెన్షన్ ఫీల్ అయ్యిండు, ఎట్లుంటుందో ఎట్లుంటుందో ఏమో అని. ఇప్పుడైతే చాలా కూల్ ఉన్నాడు.
ఒకసారి చూడు, భయమవుతుందా?
ఫేస్ ఏంది అంత డల్గా పెట్టినా?
సో I feel nervous అన్నట్టు, అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు అదంతా, లైక్ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా అతను రెడీ చేసుకుంటున్నాడు. నాకేంటంటే భయం అవుతుంది. ఎప్పుడైతే ఆ నిడిల్ చూసిందో ఇంకా ఫుల్ భయం వేసింది.
నేను చెప్పిన తనకు ఆల్రెడీ నేను వేయించుకుంటా ఒక్కటి, నువ్వు అవసరం లేదని కూడా చెప్పిన.
అవును నువ్వు చెప్పినావు, బట్ కానీ
నాకు కూడా వేయించుకోవాలనిపించింది. లైక్ ఇప్పుడు చూడు ప్రతి ఒక్కరు వేయించుకుంటున్నారు కదా, అంత పెయిన్ ఉండదు అనుకున్నా, కానీ లిటరల్లీ నా ఫేస్ చూడు ఒక్కసారి.
భయం తెలుస్తుంది కదా ఫేస్లో.
భయం కాదు, నొప్పి. సో నాకు ఎట్లుండే అంటే ముళ్ళతో వచ్చినట్టు కాదు, బ్లేడ్తో ఇట్లా కోసినట్టు అనిపించింది.
ముళ్ళతోటి వచ్చినట్టుందనా? వామ్మో.
లైక్ బ్లేడ్తోని కట్ చేయగానే పెయిన్ తెలియదు, తర్వాత పెయిన్ తెలుస్తుంది. చిన్న కట్ చేసుడుతోనే పెయిన్ తెలుస్తుందా? సో నాకు అంతలా పెయిన్ అవుతుంది. నువ్వేమో మంచిగా ఆయనతో మాట్లాడుకుంటూ అయిపోయింది, నాకైతే ఒకటే తక్కువ అన్నట్టున్నది.
ఏడు
మనం ఇట్లా లెటర్స్కే ఇంత ఇబ్బంది పడితే ఒక్కొక్కరు ఫేస్ టాటూస్ అవి ఇవి ఎలా తెప్పించుకుంటారు మరి?
అమ్మో నిజంగా అసలు చాలా గ్రేట్ అని చెప్పాలి.
అసలు.
అసలు పెయిన్ కూడా 2-3 డేస్ వరకు పెయిన్ కూడా ఫుల్ ఉండే. ఇప్పుడు బాగుందిలే అని చెప్పి, కానీ అమ్మో లిటరల్లీ చాలా పెయిన్ఫుల్ అనిపించింది నాకైతే. లైక్ సెన్సిటివ్ పీపుల్కి చాలా పెయిన్ఫుల్ అది.
సో ఈ Tattoo స్టూడియో వచ్చేసి మన వరంగల్లోనే S2 Reliance ఉంటుంది కదా, అనిల్ Tattoo స్టూడియో, మీకు చాలామందికి తెలిసిందే. అక్కడే మేము కూడా వేయించుకున్నాం అనమాట.
రాయి లెక్క చేతి ఇచ్చేసినావు చూడు, అసలు ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది.
అవును స్టాండ్ నాది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది చూడు.
లైక్ ఇన్ఫినిటీ వేస్తున్నాడు. ఎంత కూల్గా ఉన్నావు చూడు, అసలు నో ఎక్స్ప్రెషన్స్, అసలు ఏది లేదు. నాకైతే అది పెయిన్ అంటే లైక్ అది బోల్డ్ చేస్తుంటే మళ్ళీ ఎప్పుడైతే వేసిన దాని మించే మళ్ళీ కొంచెం థిక్ చేయడానికి వేస్తున్నాడు చూడు, అప్పుడైతే లిటరల్లీ. సో ఇదన్నమాట, వేసిన దాని మించే మళ్ళీ థిక్ చేస్తున్నాడు, అప్పుడు పెయిన్ అవుతుంది చూడు. నాకు ఏడుపే వస్తుంది.
ఏడుపు ఒకటే తక్కువ ఉన్నట్టున్నది ముఖంలో.
ఏడుపు వస్తుంది అసలు, వీడియో స్టాప్ చేయని చెప్పిన నేను. అంటే ఇంకా నేను ఆ ఎక్స్ప్రెషన్ కూడా మరీ ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది చూసేటోళ్ళకి, అందుకని ఆపేసి అని చెప్పిన.
నాదైతే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది.
ఆల్మోస్ట్ లేదు, ఇంకా కొన్ని లెటర్స్ ఉన్నాయి. సో ఎస్, నాది కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది, కంప్లీట్ అయినట్టే. కాకపోతే అది ఇంకా దాన్ని థిక్ చేస్తున్నారు. సో ఆ ప్రాసెస్ అన్నమాట. నాకు ఇదే చాలా పెయిన్ఫుల్ అనిపించింది స్టార్టింగ్ దానికంటే. లైక్ వైబ్రేషన్ లాగా ఉంది, బాగానే ఉంది అనిపించింది స్టార్ట్ చేసినప్పుడు, కానీ పోతుంటే పోతుంటే it's really painful అనిపించింది. సో ఫస్ట్ అడిగినప్పుడు పెయిన్ ఉంటుందా అంటే జస్ట్ లైట్గా ఉంటుందని అన్నారు, కానీ నాకైతే కొంచెం మంచిగానే పెయినింగ్ అనిపించింది. బట్ పర్లేదు, ఓర్చుకోవచ్చు కదా.
అవును, సింపుల్గా అయిపోద్ది.
మరీ అంత కాదు, ఒక హాఫ్ అన్ అవర్.
సో ఈ టాటూకి కొన్ని కేరింగ్ కూడా తీసుకోవాలి. లైక్ ఒక మాయిశ్చరైజర్ లాంటి ఒక క్రీమ్ ఇస్తారు, అది వాడాలి, కొంచెం పాటించాలి.
ఎస్, నీది కంప్లీట్ అయిపోయింది ఫైనల్లీ. రివీల్ అమ్ము ఆశ్వి. సో ఇప్పుడు నా Tattoo కూడా చూసేస్తారు. సో నా Tattoo కూడా కనిపిస్తుంది, కాకపోతే అది ఏంటనేది కరెక్ట్ అర్థం అవ్వదు. లైక్ నేమ్ తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది కదా.
అవును.
సో అమ్ము అశ్వి అని విక్కీ వేయించుకున్నాడు. సో నా నేమ్ కూడా ఇంకా మంచిగా చూడండి. నా Tattoo ఇంకా కంప్లీట్ అవ్వలేదు, విక్కీది ఫస్ట్ స్టార్ట్ అయింది, నాది కొంచెం లేట్గా స్టార్ట్ అయింది. కొంచెం విక్కీది హాఫ్ అవర్ కంప్లీట్ అయిన తర్వాత నాది స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. అండ్ అది ఇంకా కలరింగ్ ఉంది. So this is red colour, ఆ హార్ట్స్లో రెడ్ కలర్ ఫిలప్ చేస్తున్నాడు ఇప్పుడు.
హార్ట్స్.
ఇది అస్సలైన పెయిన్ఫుల్ అనిపించింది నాకు. ఇట్లా ఇట్లా మొత్తం దాని లోపల ఫిలప్ చేస్తా అంటే మొత్తం ఒకటే దగ్గర టిక్ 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 అని ఇట్లా కుచ్చినట్టు అది వైబ్రేట్ అవుతుంటే ఇలా. సో జూమ్ చేసి చూడండి ఆ హార్ట్స్కి ఎలా ఫిలప్ చేస్తున్నారో, అది ఇట్లా అంతా గీకినట్టు చూడండి. మైలీ, it's Myli, MYLI, Myli పాప నేమ్ అన్నట్టు. యాక్చువల్లీ విక్కీ అశ్వి అని వేయించుకుందాం అనుకున్నాడు, like it's turn into Ammu and Ashwi. So నేను మైలీ అని వేయించుకున్నాను.
So
This is my final tattoo. పాప బర్త్డే స్పెషల్ అన్నమాట ఈరోజు పాప బర్త్డే.
ఈ Tattoo మా పాప బర్త్డేకి ఇచ్చే గిఫ్ట్.
ఈ Tattoo మా పాప బర్త్డే గిఫ్ట్. సో మా పాప బర్త్డే గిఫ్ట్ అన్నమాట ఇది.
మా బేబీ ఫస్ట్ బర్త్డేకి మేము ఇచ్చిన ఒక చిన్న గిఫ్ట్, తనకి లైఫ్ లాంగ్ గుర్తుండాలని చెప్పేసి తన బర్త్డే రోజు మేము ఇలా Tattoo అయితే వేయించుకున్నాం. మైలీ తన నిక్ నేమ్ అండ్ అశ్వి తన రియల్ నేమ్ అన్నమాట. సో ఇలా కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.